ఊరు ప్రజలందరికీ పేరు పేరున నా వందనాలు. ఈ కార్యక్రమానికి పెట్టిన ముఖ్యంగా రెండు కారణాలు. ఒకటొచ్చి ఈ 5 సంవత్సరాల్లో ఈ పంచాయతీకి, దువ్వూరు పంచాయతీకి మన ప్రభుత్వం ఏమేమి చేసిందనేది మీకు ఒకసారి తెలియపరచడానికి. ఇంకోటి వచ్చి వచ్చే 5 సంవత్సరాల్లో మీరిచ్చిన సూచనలు కానీ మీరిచ్చిన ఆలోచనల ప్రకారం, అదే కాకుండా మీ నాయకులు ఏమి చెప్పారో, నాయకులు ఏ ఊరికి ఏం చేస్తే బాగుంటుందని కోరుకున్నారో దానికి కూడా ఏం చేయబోతున్నాం అనేది మీకు చెప్పబోతున్నాం. ముందుగా ఈ 5 సంవత్సరాల్లో ఈ గ్రామానికి ఏమేమి చేశామనేది ఒకసారి మీ అందరికి తెలియపరచాలి కాబట్టి, మీ అందరికి తెలియాలి కాబట్టి. ఈ చూసుకుంటే మన జగనన్న పంపించింది. జగనన్న ప్రతి ఇంటికి అమ్మఒడిగా తీసుకొని బాధ్యత తీసుకొని చేపిస్తామని చెప్పేసి మీ అందరికీ తెలియపరుస్తున్నా. ఇదే కాకుండా మీరందరూ ఇంకోటి కూడా కొన్ని మంది కోరడం కూడా జరిగింది. ఈ పంచాయతీలో ఒక మంచి కమ్యూనిటీ హాల్ కూడా అవసరం అని చెప్పేసి కోరడం జరిగింది. అందరికీ హామీ ఇస్తున్నాం. ఈ రోజే మీ పాస్టర్స్ తో కూడా కొంచెం మీటింగ్ జరిగింది. వాళ్ళు కూడా కోరడం ఏంటంటే మన సంఘం మెయిన్ హెడ్ క్వార్టర్లో, సంఘం హెడ్ క్వార్టర్లో మన క్రిస్టియన్ బ్రదర్స్ అందరికీ వాళ్ళకు ఒక కమ్యూనిటీ హాల్ కూడా కడితే బాగుంటుందని చెప్పేసి వాళ్ళు కోరడం జరిగింది. ఇవన్నీ తప్పకుండా చర్యలు తీసుకొని నేను ఈరోజు మీకు గ్యారంటీ ఇస్తున్నాం, తప్పకుండా ఈ పనులన్నీ పూర్తి చేస్తామని చెప్పేసి మీకు హామీ ఇస్తున్నాం. ఎందుకంటే మీరు గమనించాలి, ఈ 5 సంవత్సరాల్లో మీ పంచాయతీ దగ్గరనే ఒక సచివాలయాన్ని కడుతూ, ఒక రైతు భరోసా కేంద్రాన్ని కట్టి, దాని తర్వాత మీ స్కూళ్ళన్నీ బాగు చేసి, ఒక క్లినిక్ మెడికల్ అంటే హాస్పిటల్ లాగా చిన్నగా పెట్టి, దాంట్లో 24 గంటలు ఒక డాక్టర్ ఉండేటట్టు ఒక వ్యవస్థ తీసుకొచ్చారు. దాదాపు దానికి 2.5 కోట్లు ఖర్చు పెట్టారు మన ప్రభుత్వం.
2.5 కోట్లు ఖర్చు పెట్టి అవన్నీ ఫస్ట్ వ్యవస్థ. ఎందుకంటే మీకు ముందుగా మీ పనులన్నీ మీ ఊర్లోనే జరిగిపోవాలని చెప్పేసి గొప్ప ఆలోచనతో తీసుకొచ్చారు. లేకపోతే పాత రోజుల్లో మీరందరూ మండల ఆఫీసు, బయట ఆఫీసులు అన్ని తిరిగేది. ఆ వ్యవస్థ లేకుండా మీకు జరగాల్సిన పనులన్నీ మీ ఊర్లోనే జరిగేటట్టు ఒక వ్యవస్థ తీసుకొచ్చారు. అది మీరు గుర్తించాలి. అది అయిపోయింది కాబట్టి ఈసారి ఎక్కువగా దృష్టి పెట్టి మిగిలిపోయిన రోడ్లు